సామాజిక సేవలో భాగంగా గాజువాక వెంకీ బాయ్స్ ఆధ్వర్యంలో పాత గాజువాకలో మెగా రక్తదాన శిబిరం నిర్వహించారు. ఒకేసారి 5 రక్త సేకరణ కేంద్రాలు సిబ్బంది, యువత నుంచి రక్తాన్ని సేకరించారు. శ్రీ లక్ష్మీ ఫర్నిచర్ అధినేత తిరుమిరెడ్డి వెంకటేష్ జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ శిబిరాన్ని ఏర్పాటు చేశారు. South sub division SPT Trinath, Gajuwaka CI శ్రీనివాసరావులు పాల్గొని రక్తదాతలకు అభినందన పత్రాలను అందజేశారు. వందే భారత్ బ్లడ్ బ్యాంక్ ప్రతినిధి వినోద్ బాలు మాట్లాడుతూ ఒకరి జన్మదినాన్ని ఎంతో మందికి పునరుద్ధరించేలా పెద్ద ఎత్తున రక్తదానం చేయడం అభినందనీయమని అన్నారు. అన్ని దానాల్లో రక్తదానం గొప్పదని పేర్కొన్నారు. కార్యక్రమంలో ఉరుకూటి చైతన్య, మోహన్, సాయి, తంకల సతీష్, కోవిలపల్లి జోగినాయుడు, చంద్రమౌళి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు తిరుమరెడ్డి వెంకటేష్. నేను శ్రీ లక్ష్మీ ఫర్నిచర్ అధినేత, గాజువాక. అలాగే శ్రీ లక్ష్మీ ఫర్నిచర్ వర్క్స్ కూడా మనకి ఆటోనగర్లో బి బ్లాక్లో ఉంది. ఈరోజు నా జన్మదినం సందర్భంగా గాజువాక వెంకీ బాయ్స్ అనే ఒక సంస్థతో నాతో ఉన్న నా తోటి స్నేహితులు ఎన్నో రోజులుగా సేవా కార్యక్రమాలు చేస్తూ, అలాగే పేద ప్రజలకు కానీ, యువతకు కానీ, అలాగే సొసైటీలో ఉన్న నిరుపేద కుటుంబాలకు కానీ ఏదైనా సరే ఏదైనా సమస్య వస్తే గాజువాక వెంకీ బాయ్స్ అనే సంస్థ ఎంతో కొంత తోచినంత సాయం చేస్తూ ఈరోజు వచ్చింది. అలాగే ఈరోజు నా బర్త్డే సందర్భంగా ప్రతి సంవత్సరం చేస్తున్నట్టే ఈ సంవత్సరం కూడా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. గత సంవత్సరం చూస్తే సుమారు 209 వరకు పైచిలకు వచ్చింది. ఈ సంవత్సరం ఆల్రెడీ 100కు పైగా రావడం జరిగింది. ఈ బ్లడ్ క్యాంప్ అనేది సాయంత్రం 4 నుంచి 5 వరకు జరుగుతుంది. మా ఎవరైతే గాజువాక వెంకీ బాయ్స్ యూత్ ఉన్నారో వారి ఆధ్వర్యంలో ఒకటి మోహన్, జోగి, అలాగే సతీష్, మనకి సాయి, ఇంకా చాలామంది అనేక ప్రత్యేకంగా మా ఉరుకుడు చైతు గారు కావచ్చు, అలాగే మా బ్లడ్ బ్యాంక్ మా వినోద్ అనే వందే భారత్ బ్లడ్ బ్యాంక్ వినోద్ బాలు గారు కావచ్చు, సంజీవిని బ్లడ్ బ్యాంకు మా పవన్ గారు కావచ్చు, అనేక ప్రోత్సాహం చేస్తూ ఈ బ్లడ్ బ్యాంక్కి ఇచ్చేయడం జరిగింది. అలాగే దీనికి ముఖ్య అతిథిగా మన గాజువాక ఎమ్మెల్యే అయినటువంటి పల్లా శ్రీనివాస్ గారు, అలాగే ఆంధ్ర రాష్ట్ర అధ్యక్షుడు టీడీపీ మా పల్లా సేన అన్నీ గారు ఇక్కడ రావడం జరుగుతుంది మరి కొద్దిసేపట్లో. సో ఈ బర్త్డే నేను అలాగా సెలబ్రేట్ చేసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. కావున నాకు కృషి చేసిన నా ఫ్రెండ్స్కి మరియు శ్రేయోభిలాషులకు, అలాగే ఇక్కడ ఉన్న పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు గాజువాకలో శ్రీ లక్ష్మీ ఫర్నిచర్ అధినేత శ్రీ తిరుమిరెడ్డి వెంకటేష్ గారి జన్మదినం సందర్భంగా వెంకీ బాయ్స్ ఆధ్వర్యంలో ఒక మెగా రక్తదాన శిబిరాన్ని నిర్వహించడం జరుగుతుంది.
యువత అంటే ఆడుకోవడం కాదు ఆదుకోవడం అని, యువత అంటే ఆవేశం కాదు ఆదర్శం అని ఇక్కడున్న యువత అంతా నిరూపించే విధంగా ఈరోజు అత్యధిక సంఖ్యలో యువతంతా ఒక దగ్గర ఏకమై సమాజానికి ఏదో సేవ చేయాలని ఒక సంకల్పంతో ఒక మెగా రక్తదాన శిబిరాన్ని నిర్వహించడం జరిగింది. ఇలాంటి సేవా కార్యక్రమాల్లో యువత ఇదే విధంగా పాల్గొనే విధంగా ఎంతోమందికి ఆదర్శంగా నిలిచినటువంటి సోదరుడు వెంకటేష్ గారికి నా తరపున, అలాగే మా వందే భారత్ బ్లడ్ బ్యాంక్ తరపున, అలాగే ఇతర బ్లడ్ బ్యాంకుల అందరి తరపున కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. తన జన్మదినాన్ని ఇంకొకరి జీవితాల్లో పునర్జన్మ దినంగా మార్చిన ఈ గొప్ప కార్యక్రమం అందరూ అభినందిస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంకా దిగ్విజయం చేసే విధంగా ఇంకా కార్యక్రమం ముందుకు వెళ్తుంది. ఇప్పటికి 100 మంది రక్తదాతలు రక్తదానం చేయడం జరిగింది. సాయంత్రం వరకు ఈ కార్యక్రమాన్ని ఇలాగే కొనసాగించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి సోదరుడు తమ్ముడు వెంకీ గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.